హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్లో ఎన్నికలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్లమెంట్లోని ఉభయ సభలు అంగీకరించని ప్రధాన ఎన్నికల కమిషనర్, ఎన్నికల కమిషనర్ల నియామకాలు, సర్వీస్ నిబంధనల బిల్లులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఆగస్టు 10న ఈ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టగా ఈ నెల 12న ఎగువ సభ, 21న లోక్సభ సమ్మతి తెలిపాయి. ఇప్పుడు రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో అది చట్టరూపం దాల్చింది. ఈ మేరకు కేంద్ర న్యాయశాఖ శుక్రవారం అధికారిక ప్రకటన జారీ చేసింది. ఇక మీదట కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే ఈ పదవులకు అర్హులు. ప్రధాన ఎన్నికల కమిషనర్, కమిషనర్ పోస్టులకు తొలుత న్యాయశాఖ మంత్రి ఆధ్వర్యంలోని సెర్చ్ కమిటీ 5 సభ్యుల జాబితాను రూపొందిస్తుంది. ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రితో కూడిన ఎంపిక కమిటీ, సెర్చ్ కమిటీ సిఫారసు చేసిన జాబితా నుంచి ప్రధాన ఎన్నికల కమిషనర్, కమిషనర్ పోస్టులకు వ్యక్తులను ఎంపిక చేస్తుంది. వారి నియామక ఉత్తర్వులను రాష్ట్రపతి జారీ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఎన్నికల కమిషనర్ల నియామక బిల్లుకు రాష్ట్రపతి ఆమోదమైతే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.